విశాఖలోని ఉడా చిల్డ్రన్ థియేటర్లో ఈరోజు నిర్వహించనున్న వైసీపీలోకి భారీ చేరికలను అడ్డుకోవడం కూటమి పార్టీ దుర్మార్గ చర్యగా వైసీపీ నాయకులు పేర్కొన్నారు.
ఈ రాష్ట్రాన్ని పరిపాలించడంలో విఫలం చెంది ఒక అసమర్థ నాయకత్వంతో ఈరోజు చేతగాని దద్దమ్మల్లా ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా గాలి కొదిలిన తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వాలని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మైక్ మైక్ మైక్. పోలీసు వారి విజ్ఞప్తి, ఇక్కడ ఎటువంటి ప్రోగ్రాం లేదు. కావున ప్రజల విజ్ఞప్తి, ఇక్కడి నుంచి మీరందరూ కూడా ఖాళీ చేయాల్సిందిగా పోలీసు వారి విజ్ఞప్తి అండి.
ఏర్పాటు చేసుకుని ఇక్కడ క్లియర్గా విఎంఆర్డీఏ వారికి డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల రూపాయలు వాళ్ళకి హాల్ బుక్ చేసుకుని అమౌంట్ కట్టి
దయచేసి వినగలరు.
చూపించండి సార్ బైక్.
నిన్న ఈరోజు పార్టీ జాయినింగ్ సంబంధించి కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేసుకుని నిన్న నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకోవడం కానీ, లోపల డిజిటల్ గ్రీన్ ఏర్పాటు చేసుకోవడం కానీ అన్ని కార్యక్రమాలు కూడా చేసుకున్నారు.
పోలీసు వారి విజ్ఞప్తి అండి, దయచేసి అందరూ కొద్దిగా వినగలరు. పబ్లిక్ అందరూ కూడా ఖాళీ చేయాలండి. ఈ లోపల ఎటువంటి ప్రోగ్రామ్ పర్మిషన్ లేదండి, దయచేసి ఖాళీ చేయగలరు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ వస్తుందో రేపొద్దుట చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచో లోకేష్ దగ్గర నుంచో వాళ్ళకి ఎక్కడ అక్షింతలు పడతాయనే ఉద్దేశంతో రాజకీయ కోణంలో ఏర్పాట్లు చూసి అప్పటికప్పుడు ఉదయం పది గంటలకి పదిన్నరకి ప్రోగ్రామ్ అని పెట్టుకుంటే పది గంటల గేటుకి తాళాలు వేసి నిర్బంధించడం అనేది ఇది ప్రజాస్వామ్యంలో హేయమైన చర్య, దుర్మార్గమైన చర్య, ఇది ఒక పిరికి పంద చర్య. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీలైనా పనిచేయచ్చు, ఏ పార్టీ సిద్ధాంతాలు ఏ పార్టీ సిద్ధాంతాలు నచ్చితే ఆ పార్టీ ఆ పార్టీలో కొనసాగొచ్చు. ఈరోజు మీకు సిగ్గుంటే మీకు సిగ్గుంటే సిగ్గు శరం ఉంటే అప్రజాస్వామికంగా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళా మేయర్ని సంతలో పశువుల్లో సంతలో పశువుల్లో శ్రీలంక, మలేషియా కార్పొరేటర్లను తీసుకెళ్లి డబ్బులు ఎరచూపి సంతలో సంతలో పరిస్థితుల్లోని కూడా, ఎందుకంటే అతను సిస్టమ్ ప్రకారం ఏదైతే విఎంఆర్డీలో సిస్టమ్ ఉందో దాని ప్రకారమే ఆయన బుక్ చేసుకున్నాడు.
సార్, ఇది అది కాదు సార్.
దానికంతా కూడా అమౌంట్ కట్టాడు, ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నాడు. ఎప్పటికైనా అధికారులు అధికారులు తెలుగుదేశం పార్టీ కోసమో లేకపోతే ఇంకో పార్టీ కోసమో కాకుండా మీ రూల్స్ ఏదైతే ఉన్నాయో, మీ నిబంధనలు ఏదైతే ఉన్నాయో నిబంధనలకు అనుకూలంగా అధికారులు వ్యవహరించాలని అధికారులు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
రామకృష్ణ అద్దె కొంచెం. Thank you, thank you.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగమే చేస్తామంటే మేము చూస్తాం, టైం ఉంది. నేను నేను ఓటింగ్ కూడా అదే పెట్టాను. మేము క్యాప్షన్ కూడా జగన్ అన్న టూ పాయింట్ ఓకి సిద్ధం అంటూ పార్టీలో చేరుతున్నాం. కాబట్టి ఆ టూ పాయింట్ ఓ అయిన తర్వాత మీకు స్టార్ట్ అయిపోతుంది. Thank you.